Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ, మొలకల చెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే ఎనిమిదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మొలకల చెరువు మార్కెట్, గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుర్రం ఫస్ట్ మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఒకే ఒక లాటు ఐదు వందల నలభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. అలాగే క్వాలిటీలు బాగుంటే కనుక మూడు వందల యాభై పైన నాలుగు వందలు, నాలుగు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై అయితే ఎక్కువ పోతున్నాయి మార్కెట్ అంతా. ఇంకా చూసుకుంటే కనుక పొడికాయలు, నాసుకాయలు అలాంటివి యాభై రూపాయల నుంచి వంద, వంద నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, ఇంకా నాలుగు వందలు. ఒక లాట్ అయితే ఐదు వందల నలభై రూపాయలు అయితే పోయింది. ఇది మొలకల చెరువు మార్కెట్ అప్డేటు. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మార్ మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇంకా గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సు. గుర్రంకొండ మార్కెట్ కూడా ఈరోజు కొద్దిగా డౌన్గానే పోతుంది. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే ఇంకా రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై వరకు అయితే పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర. ఇప్పటి వరకు జరిగిన గుర్రంకొండ మార్కెట్లో కూడా నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. చూసారు కదా టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.